హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఎయిటీ ఫోర్. హుషారుగా పాట పాడుకుంటూ కాలేజ్ కాంపౌండ్లోకి ఎంటర్ అయ్యాడు అమర్. చెప్పలేని సంతోషంతో మాటలు కూడా రావటం లేదు శ్రవంతికి. అంత హ్యాపీ మూమెంట్ తన లైఫ్లో చాలా సంవత్సరాల తర్వాత వచ్చినట్లుగా అనిపిస్తోంది ఆమెకు. అందుకే అమర్కి ఎంతో ఇష్టమైన నేరేడు రంగు చీర కట్టుకుని దానికి మ్యాచ్ అయ్యేలా చిన్న స్టోన్ నెక్లెస్, బ్యాంగిల్స్ వేసుకుని, వాలు జడతో, చెవులకు బుట్ట కమ్మలు పెట్టుకుని పెద్ద బొట్టుతో అందంగా తయారైంది. అమర్కి మొదటి నుండి కూడా శ్రవంతిని అలా చూడటమే చాలా ఇష్టం. ఎప్పుడూ లేనిది అద్దంలో మళ్ళీ మళ్ళీ తన ప్రతిబింబాన్ని చూసుకుని మురిసిపోతున్న శ్రవంతిని చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపించింది మేఘనకు. నెమ్మదిగా వచ్చి శ్రవంతి పక్కన చేరిపోయింది. కాస్త దూరం జరిగి ఎగాదిగా చూస్తున్న మేఘన వైపు చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ ఏంటి విషయం అన్నట్లు సైగ చేసింది శ్రవంతి. కాసేపు అలానే శ్రవంతిని ఎగాదిగా చూస్తూ తరువాత, అక్క ఆ సర్ప్రైజ్ ఏంటో ఈరోజు చెప్తానన్నా అంటూ మేఘన సంతోషంగా అడుగుతూ ఉంటే తన వైపు కొరకొర కోపంగా చూసింది శ్రవంతి. అక్క చెప్పక్క ప్లీజ్, ఇక వెయిట్ చేయడం నా వల్ల అయితే కావటం లేదు. నిన్నటి నుండి నీలో వస్తున్న చిత్ర విచిత్రమైన మార్పులు చూస్తూ నాకు పిచ్చి పట్టేలాగానే ఉంది. ప్లీజ్ అక్క, నా బంగారం కదూ అన్న మేఘన వైపు మౌత్ బిగిస్తూ చూసి డెబ్బై ఎనిమిది అంది శ్రవంతి. ఆశ్చర్యంగా చూస్తున్న మేఘన, ఏంటక్క డెబ్బై ఎనిమిది అంటున్నావు? నేను అడుగుతున్నది సర్ప్రైజ్ చెప్పమని కదా అన్న మేఘన మాటలకు, మొద్దు, నిన్నటి నుండి నువ్వు సర్ప్రైజ్ ఏంటో చెప్పమని అడగడం ఇది డెబ్బై ఎనిమిదవసారి అంటున్నా. రాత్రంతా చంపుకు తిన్నావు, నువ్వు పడుకోవు, నన్ను పడుకోనివ్వవు. సర్ప్రైజ్ ఏంటక్క, సర్ప్రైజ్ ఏంటక్క అని ఒక్కటే నస. ఉదయాన్నే మళ్ళీ మొదలు పెట్టేశావా, ఎందుకే ఇలా తింటున్నావు అంటూ విసుగ్గా మొహం పెడుతూ బాధగా చూసింది మేఘన వైపు. అంతే, బుంగమూతి పెట్టుకున్న మేఘన బాధగా చూస్తూ తట్టుకోలేక, అది కాదు మేఘ, సర్ప్రైజ్ ఏంటో నేను నీకు క్లియర్గా చెప్తానని చెప్పాను కదా, ఎందుకు పదే పదే అడుగుతావు? నువ్వెన్నిసార్లు అడిగినా నేను చెప్పను, ఎందుకంటే సాయంత్రమే చెప్తా కాబట్టి అని మేఘన రెండు చెక్కిళ్ళు నొక్కి అక్కడి నుండి నవ్వుతూ ముందుకు వెళ్ళింది శ్రవంతి.
అక్క ఇప్పుడే చెప్తున్నా, సాయంత్రం మాత్రం కంపల్సరీగా చెప్పాలి, లేదా ఇంట్లో కూడా ఎంటర్ అవ్వనివ్వకుండా నిన్ను గేటు దగ్గర ఆపేస్తా, జాగ్రత్త అని గట్టిగా అరుస్తూ చెప్పింది మేఘన. పిచ్చి మేఘన, ఈరోజు ఎలా అయినా అమర్తో మాట్లాడతాను, మళ్ళీ మా బంధం మునుపటిలా సంతోషంగా ఉంటుంది అని నవ్వుకుంటూ సరే సరే ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి టిఫిన్ తినటానికి వెళ్ళింది శ్రవంతి. శ్రవంతి కట్టుబొట్టు నవ్వు ముఖం చూస్తూనే రాఘవమ్మకు అర్థమైంది ఖచ్చితంగా తను మళ్ళీ అమర్ని కలవడానికి వెళ్తోంది అని. కానీ ఈసారి ఎప్పటిలా కాకుండా తనతో ప్రేమగా మాట్లాడడానికి అని కూడా అర్థమైంది. కానీ శ్రవంతిని ఏమీ అడగకుండా ముసిముసి నవ్వులు నవ్వారు రాఘవమ్మ. ఏంటి అమ్మమ్మ అప్పటి నుండి చూస్తున్నా ఆ నవ్వుకి అర్థమేంటి అంది శ్రవంతి ఇడ్లీ తురిమి నోట్లో పెట్టుకుంటూ. నువ్వు నీ మనసులో మాట చెప్పడానికి వెళ్తున్నావనేదైతే అర్థమైంది, కానీ అది అమర్కా లేకపోతే భరత్కా అనేది మాత్రం అర్థం కావటం లేదు. కొంప తీసి ఈ మధ్యనే వచ్చిన ఆ జిమ్ బాడీ అజీం కానీ క్యూలో లేడు కదా అని నవ్వారు రాఘవమ్మ పకపక. ఆ నవ్వుకి కాస్త కోపంగా పెదాలు బిగించి రాఘవమ్మ వైపు చూసింది శ్రవంతి. సరే సరే కోప్పడకు, నాకు నీ బాధ ఏంటో అర్థమైంది అన్న రాఘవమ్మ, ఇకపై నువ్వు అమర్ ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శ్రవంతి. ఈ రోజు నుండి మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఆ కాస్త భేదాభిప్రాయాలు కూడా పోయి ఒకరి కోసం ఒకరిగా మారిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు రాఘవమ్మ వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తూ. వెంటనే చకచక ఇడ్లీ తినడం పూర్తి చేసి రాఘవమ్మను గట్టిగా పట్టుకుంది శ్రవంతి. Thank you అమ్మమ్మ, thank you so much. నీ బ్లెస్సింగ్స్ ఉండాలే కానీ ఖచ్చితంగా నేను అమర్ ఎప్పటికీ విడిపోము అని ముద్దు పెట్టుకుంటూ కాలేజ్కి వెళ్ళి గుడ్ న్యూస్తో తిరిగి వస్తాను అని సంతోషంగా కాలేజ్కి బయలుదేరింది శ్రవంతి. ఏ శ్రవంతి, ఈరోజైనా కారులో వెళ్ళొచ్చుగా అన్న రాఘవమ్మ మాటలకు, లేదమ్మమ్మ ఆటోలోనే వెళ్తాను, ఎందుకంటే రేపటి నుండి ఎలాగూ కాలేజ్కి అమర్ బైక్ పైనే కదా వెళ్ళేది అని నవ్వుతూ ఆటో ఎక్కింది శ్రవంతి. ఆ నవ్వులోనే తన సంతోషం అంతా, రాబోయే భవిష్యత్తులో తను అనుభవించబోయే ఆనందం మొత్తం కనిపించింది రాఘవమ్మకు. అందుకే మనసులోనే దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు రాఘవమ్మ. ఈ రోజు గురించి ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నానో అమర్, ఈరోజు మనిద్దరం ఒకటి కాబోతున్నాం, ఇకపై ఎప్పటికీ ఒక్కటిగానే ఉండబోతున్నాం అని హార్ట్ఫుల్గా ఫీల్ అయింది శ్రవంతి. ఆటో దిగి డిపార్ట్మెంట్ దగ్గరికి నడిచి వస్తున్న శ్రవంతిని చూస్తూనే గుండె జారి గల్లంతయ్యింది అమర్కి.
నిజంగానే ఒక అజంతా శిల్పం, బాపు బొమ్మ, శ్రవంతి ఒక్కటేలా కనిపిస్తున్నాయి తన కంటికి. శ్రవంతినే చూస్తూ కన్నార్పడం కూడా మర్చిపోయాడు అమర్. అలా శ్రవంతినే చూస్తూ తన అందమైన రూపాన్ని కళ్ళల్లో నింపుకుంటున్న అమర్ చూపులు శ్రవంతిని సూటిగా తాకాయి. వెంటనే తన చూపు కూడా అమర్ వైపు వెళ్ళింది. అలా చూస్తూనే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా అయింది శ్రవంతికి. అంతే, సిగ్గుపడుతూ తలదించుకుని జుట్టు సవరించుకుంటూ నెమ్మదిగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్న శ్రవంతి వైపు చూస్తూ లోకాన్నే మైమర్చిపోతున్నాడు అమర్. చుట్టూ అంతమంది స్టూడెంట్స్, లెక్చరర్స్, కాలేజ్ స్టాఫ్ ఉన్నా కూడా ఎవ్వరూ లేని ఏకాంతంలో వాళ్ళిద్దరూ మాత్రమే ఉన్నట్లుగా ఫీల్ అవుతున్నారు ఎవరికి వారే. దగ్గరగా వచ్చిన శ్రవంతి అమర్ వైపు చూసి చూడనట్లుగా పక్క నుండి వెళ్తూ, మరీ అంతలా చూడకు, చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటుంది అని చిరునవ్వుతో వెళ్ళిపోయింది. వెనకాతలే పరుగులు పెట్టాలి అనిపించింది అతనికి. కానీ సాయంత్రం తను చెప్పిన తర్వాత ఇక ఎలాగూ శ్రవంతిని ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టను కదా, తన నోటితో తను I love you Amar అని చెప్పే వరకు కంట్రోల్ చేసుకోవాలిరా అమర్ అనుకుంటూ అతి కష్టం మీద ఆగాడు. ఎందుకో మొదటిసారి శ్రవంతికి అమర్ ఉన్న రూమ్లోకి వచ్చి క్లాస్ చెప్పడానికి కూడా కంఫర్ట్గా అనిపించలేదు. క్షణక్షణానికి అమర్ చూస్తున్న చూపు తనలో వేడిని పుట్టిస్తోంది, చెక్కిలి గింతలు పెడుతోంది, సిగ్గుతో ముడుచుకుపోయేలా చేస్తోంది. ఇక అమర్ పరిస్థితి అయితే చెప్పనవసరమే లేదు. ముళ్ళపై కూర్చున్నట్లు నరకం అనుభవిస్తున్నాడు. సమయానికి రెక్కలొచ్చి గిర్రున తిరిగిపోతే బాగుండు, శ్రవంతి తనకు చెప్పాల్సిన మాటలు చెప్పేస్తుంది అన్న ఆరాటం ఎక్కువ అవుతోంది తనలో. అలా అతి కష్టం మీద రోజు పూర్తయింది. సాయంత్రం లాంగ్ బెల్ కొట్టడమే ఆలస్యం, విజయ్కి కనీసం చెప్పనైనా చెప్పకుండా పక్షిలా ఎగురుకుంటూ పార్కింగ్ దగ్గరకు వచ్చి బైక్ తీసి డిపార్ట్మెంట్ ఎదురుగా నిల్చుని వెయిట్ చేస్తున్నాడు అమర్. ఎంతసేపైనా శ్రవంతి రాకపోవడంతో చాలా విసుగ్గా అనిపించింది. వెళ్ళి చూద్దామా అన్న ఆరాటం, కానీ శ్రవంతి వచ్చే వరకు ఎదురుచూపులో కూడా ఒక ఆనందమే ఉంటుంది అని అలానే నిల్చున్నాడు. ఒక్కొక్కరుగా డిపార్ట్మెంట్లో ఉన్న స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ వెళ్ళిపోయారు. శ్రవంతి మాత్రం ఇంకా రావటం లేదు. అమర్లో ఆరాటం ఎక్కువవుతోంది. ఇక వెయిట్ చేయడం తన వల్ల కాదు అని బండి దిగి డిపార్ట్మెంట్లోకి వెళ్దాం అనుకునేలోగా శ్రవంతి తన క్యాబిన్ నుండి బయటకు రావడం గమనించాడు. అంతే, హుషారుగా వెళ్ళి బండిపై కూర్చుని బండి స్టార్ట్ చేసి శ్రవంతికి అర్థమయ్యేలా రైస్ చేస్తూ తన వైపు చూశాడు. శ్రవంతి కూడా అమర్ వైపు చూస్తుంది, కానీ తన ముఖంలో ఉదయం ఉన్న సిగ్గు, బిడియం, ఆనందం, సంతోషం ఏమీ కనిపించలేదు అతనికి. ఏమైందో అర్థం కాలేదు. ఒకవేళ మొహమాట పడుతుందేమో అని సర్దు చెప్పుకున్నాడు అమర్. హాయ్ శ్రవంతి, ఇంతసేపు అయిందేంటి? సరేలే ఎక్కు బైక్, ఎక్కడికి వెళ్దాం అన్న అమర్ మాటలకు నాకు తలనొప్పిగా ఉంది, ఇంటికి వెళ్ళాలి అన్న శ్రవంతి మాటలకు ఆశ్చర్యపోయాడు.
ఏమంటున్నావు శ్రవంతి? మనిద్దరం ఈరోజు బయటికి వెళ్దామన్నావు, నాతో మాట్లాడాలి అన్నావు, మర్చిపోయావా అన్న అమర్ మాటలకు, చెప్తున్నాను కదా హెడేక్గా ఉందని, వెంటనే ఇంటికి వెళ్ళాలి అంది శ్రవంతి. సరేరా కూర్చో, ఇంటికే తీసుకుని వెళ్తాను అని అంటున్న అమర్ వైపు కూడా చూడకుండా, ఆటో వచ్చింది, ఆల్రెడీ ఫోన్ చేశాను అని వెళ్ళిపోతున్న శ్రవంతి చెయ్యి పట్టుకునాపి, ఏంటి శ్రవంతి ఇదంతా అన్న అమర్ వైపు కోపంగా చూస్తూ చెంపపై ఒకటిచ్చింది శ్రవంతి. స్టూడెంట్వి స్టూడెంట్లా ఉండు, కాలేజ్ కాంపౌండ్లో లెక్చరర్ చేయి పట్టుకోవడం సభ్యత కాదు అని కోపంగా అంటున్న శ్రవంతి మాటలకు ఆశ్చర్యపోయాడు అమర్. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.